వేకువ వాక్యము, ఇది దైవవాక్యము. వేకువ వాక్యము, ఇది దైవవాక్యము. వేకువ వాక్యము, ఇది దైవవాక్యము. వేకువ వాక్యము, ఇది దైవవాక్యము.
వేకువ వాక్యము కొరకై ఈ ఉదయకాల సమయంలో పరిశుద్ధ గ్రంథం బైబిల్లో నుంచి అపోస్తల కార్యముల గ్రంథము 13వ అధ్యాయము 34వ వచనం, దావీదుకు అనుగ్రహించిన పవిత్రమైన వరములను మీకు అనుగ్రహింతును. ప్రభునందు ప్రియులారా, ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనములు తెలియచేస్తున్నాను. ఈ ఉదయకాలము దేవుడు మనతో మాట్లాడుతున్న మాట దావీదుకు అనుగ్రహించిన పవిత్రమైన వరాల గురించి. నిజంగానే దేవుని వరాలన్నీ కూడా పవిత్రమైన వరాలే. ఈ లోకంలో మనుషులు ఏదైనా వరాలు ఇస్తాను అంటే అవి అపవిత్రమైనవే, కానీ పవిత్రమైనవి కాదు. ఇంకా చెప్పాలంటే దేవుని వరాలు అవి శాశ్వతమైనవి, మనుషుల వరాలు అశాశ్వతమైనవిగా ఉంటాయి. నిజంగానే మనుషులు కూడా కొన్నిసార్లు నీకు వరాలు ఇస్తాడు, బహుమతుల రూపంలోనో కానుకల రూపంలోనో ఇంకా రకరకాలైన రూపంలో మనుషులు కూడా నీకు వరాలు ఇస్తారు. కానీ మరలా వాటిని తీసివేసుకునేలాగా ఉంటారు. కానీ దేవుడు ఇచ్చే వరాలు అలాంటివి కాదు. నీ జీవితాన్ని మార్చివేసే వరాలు దేవుడు నీకు ఇస్తాడు. అందుకనే ఈ వరాలు ఎలాంటివి అంటే పవిత్రమైనవి. ఈ ఉదయకాల సమయంలో ప్రియ సహోదరుడా సహోదరి, దేవుడు ఎవరికి వరాలు ఇస్తాడు, రెండవది ఎలాంటి వరాలు ఇస్తాడు అంటే, మొట్టమొదట ఎవరైతే ఆ వరాన్ని ఆశపడుతున్నారో, ఆ వరము కోసము వెతుకుతున్నారో వారి కోసము దేవుడు వరము ఇవ్వాలని ఆశపడతాడు. అందుకనే దావీదు కూడా యెహోవా యొద్ద ఒక్క వరము అడిగి తిని నేను దాన్ని వెతుకుతున్నాను అంటాడు. నిజంగానే దావీదు వరము దేవుని దగ్గర అడుగుతూ వచ్చాడు. 27వ కీర్తన 4వ వచనంలో దేవుడు నిజంగానే వరాలు అనుగ్రహించిన వాడుగా ఉంటున్నాడు. దావీదుకి ఇచ్చినదే దేవుడు నీకు కూడా ఇవ్వాలని ఆశపడుతున్నాడు. దేవుడే నీ దేవుడు కాబట్టి నీకు ఎలాంటి వరాలు అనుగ్రహిస్తాడు అంటే, దావీదు కూడా తన జీవితంలో కీర్తనల గ్రంథం అంతా మనం చూస్తే దేవుడు ఎలాంటి వరాలు అనుగ్రహించాడు అంటే, మొట్టమొదటిగా కీర్తన 21:4, నిన్ను వరమడుగగా నీవు అతనికి అనుగ్రహించి ఉన్నావు. మొట్టమొదట ఆయుష్ అనే వరాన్ని దేవుడిచ్చేవాడుగా ఉంటున్నాడు. ఈ వరంలోనే నీకు ఆరోగ్యం ఉంటుంది, ఈ వరంలోనే నీకు శక్తి ఉంటుంది, ఈ వరంలోనే నీకు బలాన్ని ఇచ్చేవాడుగా ఉంటున్నాడు. దేవుడు నీకు ఉదయకాలము ఇవ్వాలని ఆశపడే వరము ఆయుష్ అనే వరము. ఈ లోకములో మన ఆయుష్ని పెంచుకోవటానికి లోక సంబంధమైన ఏ విధానాలు, ఏ పద్ధతులు, ఏ మందులు లేవు. కానీ ప్రభువు మాత్రమే దాన్ని పొడిగిస్తాడు. ఎందుకంటే అది ఆయనిచ్చే వరము. రెండవది కీర్తన 29:11, బలము అనుగ్రహిస్తాడు. రెండవది దావీదుకి దేవుడిచ్చిన వరము బలమనే వరం. ఎంత బలమైన గొల్యాతును, బలమైన సింహాన్ని, బలమైన ఎలుకబంటిని కూడా చిన్నవాడైన దావీదు ఎలా జయించగలిగాడు అంటే అది దేవుడు అనుగ్రహించే బలమనే వరం. దేవుడు నీకు కూడా అలాంటి బలమనే వరాన్ని ఇస్తాడు. ఇది నాన్న బలహీనంగా ఉన్నావేమో, ఏ విషయంలో బలహీనంగా ఉన్నావు? ఆర్థిక విషయాల్లో బలహీనంగా ఉన్నావా? ఆరోగ్య విషయాల్లో బలహీనంగా ఉన్నావా? చదువు విషయంలో బలహీనంగా ఉన్నావా? ఏ విషయాలలో నువ్వు బలహీనంగా ఉన్నా దేవుడు నీకు బలము అనుగ్రహించేవాడుగా ఉంటున్నాడు. ఇది రెండవ వరము. మూడవది చూసినట్లయితే కీర్తన 61వ కీర్తన 5వ వచనము, నీ నామమందు భయభక్తులు గల వారికి స్వాస్థ్యము అనుగ్రహించావు. మూడవది దేవుడు స్వాస్థ్యమనే వరము. అంటే ఏదైతే నీకు సొంతగా లేదో, ఏదైతే నీకు మరి అది పూర్తిగా స్వాధీనంలో లేదో దేవుడు నీకు అది అనుగ్రహించేదిగా ఉంటున్నాడు. అందుకనే దావీదుకి ఎలాంటి అధికారం లేదు, ఎలాంటి స్వాస్థ్యము లేదు. కానీ దేవుడు ఆయనకు రాజు అనే అధికారమే కాదు, సింహాసనమును యెరూషలేమును స్వాస్థ్యముగా ఇచ్చాడు. నిజంగా ఆ పట్టణానికి దావీదు పట్టణం అనే పేరు పెట్టబడుతూ వచ్చింది. దేవుడు నీకు కూడా సొంతవి అనుగ్రహిస్తాడు. ఇల్లు లేదేమో, వాహనం లేదేమో, లేదంటే నీకు కావలసింది నీ సొంతగా లేకుండా నువ్వు బాధపడుతున్నావేమో, ప్రభువు నీకు ఇస్తాడు. ఇది మూడవదిగా మనం చూస్తూ ఉంటున్నాము. ఆయన నీకు నాకు అనుగ్రహించేవాడుగా స్వాస్థ్యాన్ని ఇస్తాడు. నాలుగవది మనం చూసినట్లయితే దేవుడు ఏమి అనుగ్రహిస్తాడు అంటే కీర్తన 78:8, ఇశ్రాయేలు సంతతికి ధర్మశాస్త్రము అనగా వాక్యము అనుగ్రహించేవాడుగా ఉంటున్నాడు. ఆ వాక్యము ప్రభువైన యేసుక్రీస్తు, ఆయనే నీకు అనుగ్రహింపబడతాడు. ఆ వాక్యంలోనే తెలివి, ఆ వాక్యంలోనే జ్ఞానం, ఆ వాక్యంలోనే ఈ దినమంతటి కొరకైన నీ సిద్ధపాటు, దైవ చిత్తాన్ని నువ్వు గ్రహించగలవు. ఇది నాలుగవది, వాక్యమనే వరము. ఐదవ మాట మనం చూసినట్లయితే దేవుడు ఎలాంటి వరాన్ని ఇస్తాడు అంటే దేవుని వాక్యము అదే కీర్తనలో 84:11, యెహోవా కృపయు ఘనతయు అనుగ్రహించును. ఐదవది, ఆయన కృప అనుగ్రహించేవాడుగా ఉంటున్నాడు. నీ ప్రతి పనిలో, నీ ప్రతి పరీక్షలో, నీ ప్రతి ప్రయాణములో దేవుని కృప నీకు అనుగ్రహించబడుతుంది. దేవుని కృప మనంతట మనము సంపాదించుకునేది కాదు, కానీ దేవుని అనుగ్రహము చేతనే అది మనకు లభించేదిగా ఉంది. ఈ కృప దావీదు పొందుతూ వచ్చాడు. ఆరోది చూస్తే ఘనత అనుగ్రహించును అంటున్నాడు. నిజంగానే దేవుడిచ్చే ఘనత ఎంత గొప్పదో అంటే మనము ఊహించనంత స్థాయికి ఆయన తీసుకెళ్ళగలడు. దావీదు గొర్రెల కాపరిగా ఉంటూ యెరూషలేములో రాజుగా ఉంటూ వచ్చాడు. ఇలాంటి ఘనత దేవుడు నీకు కూడా ఇస్తాడు. ఎక్కడ నువ్వు అవమానపరచబడి ఎక్కడ తక్కువ చేయబడుతూ వచ్చావో అక్కడనే దేవుడు నీకు గొప్ప ఘనత ఇచ్చేవాడుగా ఉంటున్నాడు. ఇది ఆరవది. ఏడవ మాట మనం చూసినట్లయితే కీర్తన 118:27, ఆయన మనకు వెలుగు అనుగ్రహించి ఉన్నాడు. ప్రియులారా, ఏడవది వెలుగు అనుగ్రహించేవాడుగా ఉంటున్నాడు. నీ చీకటి జీవితంలో దైవ వెలుగును నీకు అనుగ్రహించినప్పుడు నీ సమస్యలు, బాధలు, కష్టాలు, అనారోగ్యాలు, శోధనలు, శాపములు అనే ప్రతి చీకటి కూడా తొలగించబడుతుంది. ఇది నా దావీదుకిచ్చిన ఇలాంటి ఏడంతల వరాలు దేవుడు నీకు కూడా ఇవ్వాలని ఆశపడుతున్నాడు. దావీదు జీవితము ఎంతగా వెలుగొందిందో మనకు తెలుసు. ఇక్కడ ఒకటే ప్రశ్న, నీవు ఆయన వరాన్ని వెతుకుతున్నావా? ఆయన వరాన్ని ఇష్టపడుతున్నావా? ఆయన వరాన్ని నువ్వు కోరుతున్నావా? అలా చేసినట్లయితే ఇప్పుడే దేవుడు ఏడంతల వరాలను నీకు అనుగ్రహిస్తాడు. ఈ వరాల మూటతో ఈ దినమంతా నువ్వు జీవించవచ్చు, వీటిని సొంతం చేసుకోవచ్చు. ప్రతి దినము ఈ వరాలను నీ జీవితంలో నువ్వు అనుభవించవచ్చు. అంతేకాదు, అనేకులకు నువ్వు దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా దేవుడు నిన్ను చేస్తాడు. అలాంటి వరములు దేవుడు నీకు అనుగ్రహించి నిన్ను దీవించును గాక. పరిశుద్ధుడైన తండ్రి, ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనములు చెల్లిస్తున్నాం. ఈ ఉదయకాల సమయంలో వేకువ వాక్యం ద్వారా మాతో మాట్లాడుతూ వచ్చారు ప్రభువా. దావీదుకు అనుగ్రహించిన పవిత్రమైన వరాలు మాకు ఇస్తానన్నారు. ఆ ఏడంతల వరాలు కీర్తన గ్రంథం ద్వారా మాట్లాడుతూ వచ్చారు. ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరికి ఈ వరములు అనుగ్రహించి ఆశీర్వదించమని మీకే కృతజ్ఞతలు చెల్లిస్తూ ప్రభువైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసం మనందరికీ సదాకాలం తోడయుండి నడిపించునుగాక. ఆమేన్.